Nellore జిల్లా రాపూరు మద్దెల మడుగునందు ఉన్న శ్రీ మహావిష్ణువు అయ్యప్ప స్వామి దేవస్థానం నందు స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి పేరు మీదుగా అయ్యప్ప స్వాములకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ముందుగా పెంచలకోన మాజీ చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి శ్రీ మహావిష్ణువు అయ్యప్ప స్వామి వాళ్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం మాలధారణ చేసిన స్వాములందరికీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, ఎంఎంటి గంగిశెట్టి వెంకటేశ్వర్లు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ భువిలో సకల చరాచరములన్నిటినీ నీ కడకంటి కరుణతో చూచి.
భిక్షదాతలు భిక్షదాతలు కృషి చేసిన చెన్ను బాలకృష్ణారెడ్డి గారి కుటుంబ సభ్యులే.
ఆనంద చిత్త అయ్యన్ అయ్యప్ప స్వామి ఓం ఓం హరిహర సుతన్.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.